Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ చింతపండు పులిహోర. గుడిలో పులిహోర ప్రసాదం పెడతారు కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ నేను 150 గ్రామ్స్ చింతపండుని తీసుకున్నాను. చింతపండుని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా కొన్ని వాటర్ వేసుకొని 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత చింతపండు రసం అంతా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసంని తీసుకోవాలి. పులిహోర పులుసు కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. మొత్తం అంతా వేగిన తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఉప్పు వేసుకొని చింతపండు పులుసు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు చిట్లుతుంది కాబట్టి ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ప్లేట్ కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. మొత్తం ప్లేట్ పెట్టి ఉడికిస్తే అది పొంగుతుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఉంచుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం బెల్లంని వేసుకోవాలి.
ఇట్లా పులిహోర పులుసుని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరలో వేసుకునే పొడిని ఎట్లా తయారు చేయాలో చూద్దాము. ఒక పాన్ పెట్టుకొని అందులోకి కొన్ని మిరియాలను వేసుకోవాలి. కొన్ని మెంతులను వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కొన్ని ఆవాలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కొన్ని నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ పెట్టుకొని మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని స్టోర్ చేసుకొని పులిహోర చేసుకున్నప్పుడల్లా వాడుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పల్లీలను వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. కొంచెం మినపప్పును వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిరపకాయలను వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి.
కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే పోపు రెడీ అయిపోతుంది. పులిహోర కోసం ముందుగా అన్నంని వండుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పులిహోర పులుసుని వేసుకోవాలి. కొద్దిగా పులిహోర కోసం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందుగా పులుసులో ఉప్పు వేసాం కదా, ఉప్పుని చూసుకొని వేసుకోండి. పోపును కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ముందుగా మనం చింతపండు పులుసుని ఉడికించుకొని తీసుకున్నాం కదా, ఇది ఏదైనా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని 10 డేస్ వరకు వాడుకోవచ్చు. ఈ చింతపండు పులిహోరని మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.